నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్థోగ్నాటిక్ సర్జరీ. ఆర్థోగ్నాటిక్ సర్జరీ అనేది కాస్మెటిక్ సర్జరీస్ కిందకి వస్తుంది. చాలామందికి దవడలు ముందుకి వెనకలకి లేదా దవడలు అనేది ప్రపోర్షనేట్గా పెరగకపోవడం వల్ల వాళ్ళకు ఒక 20-21 ఇయర్స్ అలా వచ్చే వరకు వాళ్ళకి అందవికారంగా లేదంటే దవడలు మనకు లోపలికి బయటికి ఉండడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో అటువంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఆర్థోగ్నాటిక్ సర్జరీ అనే పద్ధతి ద్వారా మనం జాస్ని మళ్ళీ వాటి పొజిషన్కి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక జనరల్ అనెస్థీషియా ప్రొసీజర్ అండి. సో ట్రీట్మెంట్ కూడా వచ్చేసి దాంట్లో ఆర్థోడాంటిక్స్ అనేది కూడా ఉంటుంది. సో పళ్ళ వరుస కూడా దాంట్లో భాగంగా సెట్ చేస్తాము. సో దీంట్లో సర్జరీ ప్లస్ ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఆర్థోగ్నాటిక్ సర్జరీ అని మనం పిలుచుకుంటాం. సో ఇటువంటి పద్ధతుల ద్వారా ఏంటంటే కాస్మెటికల్గా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతూ ఉంది. హలో వ్యూవర్స్, నా పేరు doctor K Hemanth Kumar, oral and maxillofacial surgeon. నా క్లినిక్ వచ్చేసి వనస్థలిపురం హైదరాబాద్లో ఉంది. సో మీకేమైనా డెంటల్ సమస్యలు కానీ ఉన్నట్టయితే కింద ఉన్న నెంబర్స్ని సంప్రదించి మీ సమస్యకి పరిష్కారం చేయించుకోగలరు.